కాళేశ్వరంలో వచ్చే నెల పదిహేనున సరస్వతి పుష్కరాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అధికారులు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. పుష్కరాల కోసం ప్రభుత్వం ఇరవై ఐదు కోట్ల మేర నిధులను మంజూరు చేసింది. మరో పది కోట్ల మేర నిధులు కేటాయించాలని ప్రతిపాదించారు. కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పదమూడులో జరిగాయి. తెలంగాణ ఆవిర్భావం తర్వాత రాష్ట్రం సాధించుకున్న తర్వాత తొలి పుష్కరాలు కావడంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ముందస్తు ఏర్పాట్లు చేస్తోంది. పుష్కరాల కోసం చేపట్టే అభివృద్ధి పనులకు ఇరవై ఐదు కోట్లు మంజూరు చేసింది. దేవాదాయ శాఖతో పాటు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పలు శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ సూచనలు చేస్తూ క్షేత్రస్థాయిలో ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. పుష్కరాల వివరాలను భక్తులు సులభంగా తెలుసుకునేలా వెబ్ పోర్టల్, మొబైల్ యాప్ను మంత్రి శ్రీధర్ బాబు కొండా సురేఖతో కలిసి ఆవిష్కరించారు. ఈ యాప్లో సాధారణ ఘాట్, సరస్వతి ఘాట్, ఆలయానికి మార్గంతో పాటు ప్రయాణ ప్రాంగణానికి ఎలా చేరుకోవాలనే వివరాలను పొందుపరిచారు. వాహనాలను నిలుపు స్థలం, వైద్య కేంద్రాల వివరాలు కూడా అందులో ఉన్నాయి. అన్నదానం, ప్రసాదాల అమ్మకాలు, సామాగ్రి భద్రపరుచుకునే స్థలం వివరాలను యాప్ ద్వారా తెలుసుకునే వీలు కల్పించారు. సమీపంలోని ఆలయాలు, పర్యాటక కేంద్రాలైన మేడారం, రామప్ప, లక్నవరం వివరాలను కూడా అందులో ఉంచారు. మే పదిహేనున శ్రీ మాధవానంద సరస్వతి స్వామి పుష్కర స్నానం చేసి ఉత్సవాలను ప్రారంభిస్తారు. సాధారణంగా ఒక ప్రాంతంలో ఒకేసారి అంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. కానీ కాళేశ్వరంలో మాత్రం పన్నెండేళ్లకు మూడు పుష్కరాలు నిర్వహించడం ఇక్కడ ప్రత్యేకత. కాళేశ్వరం వద్ద గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదులు మూడు కలిసి త్రివేణి సంగమంగా ప్రవహిస్తాయి. అందువల్ల ఇక్కడ ఈ మూడు నదులకు సంబంధించి ప్రతి పన్నెండేళ్లకోసారి పుష్కరాలు జరుగుతాయి. పుష్కరాల నేపథ్యంలో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. శాశ్వత మరుగుదొడ్లు, విద్యుత్ స్తంభాల ఏర్పాటు, మంచినీటి ట్యాంక్ నిర్మాణం, పుష్కర ఘాట్లలో స్నానఘట్టాలు, బట్టలు మార్చుకునే గదులు, చలవ పందిళ్ల ఏర్పాటు పనులు జరుగుతున్నాయి. నూతన వంద గదుల వసతి భవనం, నూతన అన్నదాన సత్రం అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కాళేశ్వరం త్రివేణి సంగమం సమీపంలోని ప్రధాన పుష్కర ఘాట్ వద్ద పదిహేడు అడుగుల ఎత్తులో సరస్వతి అమ్మవారి విగ్రహం, వేదమూర్తుల విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ పుష్కరాల్లో ఆ విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి.
కాళేశ్వరంలో మే పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు సరస్వతి పుష్కరాలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ ప్రాణహిత, గోదావరి, తర్వాత అంతర్వాహిని సరస్వతి మూడు కూడా త్రివేణి సంగం అనేది మనకి ఇక్కడ కాళేశ్వరం దేవస్థానం దగ్గర ఉంది కాబట్టి ఈ పుష్కరాలకి అన్ని సివిల్ వర్క్స్, తర్వాత ఇతర ఇతర అమ్యూనిటీస్, వసతులు మనకి భక్తులందరికీ కల్పించాలి అని ఒక ఆలోచనతో ప్రభుత్వము ఇరవై ఐదు కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈరోజు కలెక్టర్ గారు, తర్వాత కమిషనర్ ఎండోమెంట్స్ ఆధ్వర్యంలో మేము సివిల్ వర్క్స్ ఎంతవరకు వచ్చింది అని ఒక రివ్యూ చేయడం జరిగింది.